నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. మీరు తమిళంలో చూసుంటారు, ఏదంటే గురువుగారు మీరు గండాలని, లేదంటే ఏవో రకరకాలుగా మరి మాకు భ- భయపెడుతున్నారు. మరి మాకు చక్కగా జ్యోతిష్యం ఎలా ఉండిపోతుంది, మే నెలలో ఎలా ఉండిపోతుంది, ఇవన్నీ కూడా చెప్తారనుకుంటున్నాం అంటే మీకు అందరికీ తెలిసిందే, గత వీడియోలో మీకు నేను చాలా చక్కగా వివరించాను. మే నెలలోనే మనకి సింహరాశి వాళ్ళకి చాలా మంచి జరగబోతుంది. చాలా విషయాల్లో మనకి బిజినెస్ విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అంతా కూడా మనకి చాలా చక్కగా జరుగుతుందని గత వీడియోలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. మరి మనకి ఈ వీడియోలో మనకి మంచి ఎంత జరుగుతుందో చెడు కూడా కొంచెం కొంచెం జరగబోతుంది. ఆ విషయాలు కూడా తెలుసుకున్నట్లయితే మాత్రం ఇంకొంచెం జాగ్రత్త పడతారనేటువంటి ఒక చిన్న తపన మాత్రమే. ఇది మీ జీవితానికి మీకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనకి సింహరాశి వాళ్ళకి మఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం మనకి సింహరాశి కిందకు వస్తుంది. మరి సింహరాశి వాళ్ళందరికీ కూడా గండాలన్నీ ఒకేలాగా ఉంటాయా అంటే ఉండవండి. మరి ఆ నక్షత్రాలు ఉన్న మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తర నక్షత్రం అందరికీ కూడా గండాలన్నీ ఒకేలాగా ఉంటాయంటే అలాగా కూడా ఉండవు. ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఆయా మనం ఎలా ఉండిపోతుంది ఏంటంటే పాదాల పరంగా, నక్షత్రాల పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు ఎలాంటి గండాల్లోంచి బయటపడగలరు అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు, మరి మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు కాదు, ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు విద్యుత్కి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నాకు అంతా తెలుసు, నాకు ఏం పర్వాలేదు, నేను ఒక మంచి ఎలక్ట్రీషియన్ని, ఇలాంటి విషయాలు ఏవి తెలుసుకోవద్దు. మన ఇంట్లో మనం ఏవైనా సరే చిన్న చిన్న విద్యుత్కి సంబంధించినటువంటి విషయాల్లోని చాలా జాగ్రత్తలు తీసుకొని ఒక మంచి మెకానిక్ని పిలవడం, లేదంటే ఆ వర్క్ చేయించుకోవడం అంతే తప్ప మనకి ఏం పర్వాలేదు నాకు వచ్చిన తొందరపాటు అనేది చేయకండి. అలాగే మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి చాలా చక్కగా తీసుకోవాలి. మరి ముఖ్యంగా స్త్రీలు కూడా మరి మరీ చెప్తున్నాను, మీకు ఏమాత్రం చిన్న అలసటగా ఉన్నా లేదంటే ఏమాత్రం చిన్న ఇబ్బందికరంగా ఉన్నా సరే వెంటనే ఒక మంచి వైద్యుని కూడా సంప్రదించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఈ మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మరీ ముఖ్యంగా మే ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు ఈ పది రోజులు కూడా మీరు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం కూడా మీరు చేయండి. మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ప్రతిరోజు కూడా మే నెల ముప్పై రోజులు కూడా మే నెల ముప్పై రోజులు కూడా ఆంజనేయ స్వామి తాలూకా బొట్టు ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు కూడా పెట్టుకొని ప్రతిరోజు కూడా ఉదయం లెగ్గానే ఆంజనేయ స్వామిని మనసులో ఆరాధించుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది సింహరాశి వాళ్ళకి. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, అంటే నాలుగో పాదం వారు కాకుండా ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సముద్రాలు దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసేటప్పుడు కానీ, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు, లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి చెరువు స్నానాలకు కానీ, నూతుల దగ్గరికి వెళ్ళిపోయి ఈతలు కొట్టడం కానీ, నదీ పరివాహక ప్రాంతాల్లోని సరదాగా స్నానాలు చేయడం కానీ, కాలువల దగ్గరికి వెళ్ళిపోయి స్నానాలు చేద్దాం అనుకునేటువంటి వారు చాలా అంటే చాలా జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సింది. మరి ముఖ్యంగా మే నెల ఈ నీటికి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం చాలా దూరంగా ఉండడం అనేది మాత్రం చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరికి తెలిసిందే, మనకి ఏదైనా సరే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలను బట్టి మనకి ఈ జన్మలో చిన్న చిన్న గండాలు అనేవి ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే, అలాగే మన జాతక ప్రభావంగా మనకి ఏదైనా గ్రహాలు నీచ స్థితిలో ఉండేటప్పుడు మనకి జరిగేటువంటి గండాలు చిన్న చిన్నవి ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే, మనకి ఎక్కువగా గోస వల్ల, నరగోస వల్ల, దిష్టి వల్ల కూడా నైంటీ పర్సెంట్ మనకి ప్రమాదాలు అనేవి కొంచెం ఉంటాయి. మీకు చాలా తెలిసిందే, మనకి ఏదైనా సరే అనుకోని ప్రమాదం, మన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా చిన్న బైక్ చిన్న ఏదో స్కిట్ ఎక్కడైనా పడిపోయి చిన్న చిన్న దెబ్బలతో వచ్చామనుకుంటే ఇంటికి, వెంటనే ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు కానీ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ నోట్లోంచి వచ్చిన మాట వెంటనే, అబ్బాయి ఈరోజు ఎవరి ముఖం చూసావో, ఎవరి దిష్టి తగిలిసిందో, ఏటు ఎవరి ఏడుపు తగిలిసిందో అని ఈరోజు దెబ్బలన్నీ తగిలి అంటాం. మనం వెంటనే భగవంతుని నిందించం, మన గ్రహాలని నిందించం, మన నక్షత్రాలని నిందించం, అలాగే మన జాతకాలని నిందించం, అలాగే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలని నిందించం. మన నోటి వంట వచ్చేటువంటి మొట్టమొదటి మాట ఎవరి కోసం, ఎవరి దిష్టో, ఎవరిది మన మనకి పడిందో అని. అంటే మనకి ఈ గ్రహాల తాలూకు, ఈ నక్షత్రాల తాలూకా, గత జన్మలు చేసుకున్న కర్మ తాలూకా అదంతా టెన్ పర్సెంట్ అయితే, మన మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో, జలసి ఏదైతే ఉందో, దానివల్ల నైంటీ పర్సెంట్లో కూడా కుటుంబంలోని అనుకోనటువంటి సంఘటనలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఈ జాగ్రత్తలు అనేవి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు నీటికి సంబంధించినటువంటి, అంటే మనం ఎప్పుడైనా సరే సముద్రం దగ్గరికి వెళ్ళినా ఏదైనా సరే నీటి దగ్గరికి వెళ్ళినా ఒక్క అడుగు వేసామనుకోండి, పది అడుగులు అది మనకి లోపలికి లాగేసుకుంటుంది, ఆకర్షణించేస్తుంది ఆ నీరు. చాలా బాగుంది చాలా బాగుంది అనుకుని మనకి కనురెప్ప వేసి తీసే లోపల మనం ఎంత లోతుకెళ్ళిపోయాం అనేది తెలియదు, బయటికి రావడానికి చాలా కష్టం ఉంటుంది. అందుకే చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ పుబ్బ నక్షత్రం అలాగే నాలుగో పాదం వారు నేను మరీ మరీ చెప్తున్నాను, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎవరికైనా సరే డబ్బు ఇచ్చేటప్పుడు కానీ, తీసుకునేటప్పుడు కానీ, ఎందుకంటే అలాగే ఎవరికైనా మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టి డబ్బు ఇచ్చేటప్పుడు గానీ, సైట్ల మీద డబ్బులు ఇచ్చేటప్పుడు గానీ, పిల్లల మీద డబ్బు ఇచ్చేటప్పుడు గానీ, బంగారం మీద డబ్బులు ఇచ్చేటప్పుడు గానీ, వాహనాల మీద డబ్బు ఇచ్చేటప్పుడు గానీ, ఇలా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా మనం కొంచెం ఏదైనా సరే పరిస్థితులు మనకి ఏమాత్రం అనుకూలించట్లేదు. మన సిక్స్త్ సెన్స్ అనేది పుబ్బ నక్షత్రం వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తా ఉంటది. మనకి ఏదో చిన్న కీడు సంభవిస్తున్నట్టుగా అనిపించేటప్పుడు ఆ రోజు మీరు ఏ పని చేయకుండా ప్రశాంతంగా మీరు ఇంట్లోనే కూర్చోండి. అలాగే మరి ముఖ్యంగా పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మీకు అవకాశం ఉన్నంత వరకు మంగళవారం పూట ఆహ్, సు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు కొంచెం బొట్టు తెచ్చుకుని ప్రతిరోజు కూడా బొట్టు ధరించడం అనేది ఈ నెల మార్చి నెల అంతా సారీ మే నెల అంతా కూడా మీరు చేసినట్లయితే మే నెలలో మనకి ఎలాంటి అపాయాలు రాకుండా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం మనం చూసుకున్నట్లయితే మాత్రం అగ్నికి కొంచెం దూరంగా ఉండండి. అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో దూరంగా ఉండండి. ఉత్తర నక్షత్రం వాళ్ళు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఇంట్లో ప్రతిరోజు కూడా దుర్గాదేవి బొట్టు అనేది దుర్గాదేవిని ఆరాధించడం, దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళినట్లయితే మాత్రం ఉత్తర నక్షత్రాల పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అంతేకాకుండా ఇలాంటి ప్రమాదాలు, చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.